అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో వృద్ధులకు, దివ్యాంగులకు, ఇతర వర్గాలకు పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. మార్చి నెలకు గాను ఇచ్చే పెన్షన్లో ఈ మార్పులు వర్తింపజేయనున్నారు. పెన్షనర్ల సౌలభ్యం కోసం ప్రభుత్వం ఈ మార్పులు చేయనున్నట్లు సెర్ఫ్ సీఈఓ వాకిటి కరుణ తెలిపారు. ఇందులో టైమింగ్స్ మార్పు సహా పలు అంశాలు ఉన్నాయి. పెన్షన్ల పంపిణీలో నాణ్యత, పెన్షన్దారుల సంతృప్తి మెరుగుపరిచేందుకు పెన్షన్ల పంపిణీ యాప్లో పలు మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇందులో భాగంగా చిత్తూరు, కర్నూలు జిల్లాలలో పెన్షన్ పంపిణీ యాప్లో ఇరవై సెకండ్ల ఆడియో పెట్టినట్లు తెలిపింది. పెన్షన్లు ఇచ్చే ముందు లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సందేశంతో కూడిన ఈ ఆడియోని వినిపించాలని ఆదేశించింది. అలాగే వృద్ధ పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చేందుకు వెళ్ళినప్పుడు నమస్కారాలు తెలియజేయాలని తెలిపింది. అలాగే పెన్షన్దారుల ఇంటికి మూడు వందల దూరంలో పెన్షన్ పంపిణీ జరిగితే దానికి గల కారణాన్ని మొబైల్ యాప్లోనే నోట్ చేసేలా ఆదేశాలు ఇచ్చారు. అలాగే పెన్షన్దారుల సౌలభ్యం కోసం ఉదయం ఆరు గంటలకు బదులుగా ఏడు గంటలకు పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అధికారులు ఈ ఆదేశాలను ఖచ్చితంగా పాటించడం ద్వారా పెన్షన్దారులకు సంతృప్తికరంగా వాటిని పంపిణీ చేయాలని సెర్ఫ్ సీఈఓ కరుణ ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, అన్ని సచివాలయాలు, ఇతర అధికారులకు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో పెన్షన్ల వ్యవస్థను గడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేస్తుంది. ఇప్పటికే అనర్హులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం అర్హత లేదని తెలియగానే వారి జాబితా నుంచి తొలగిస్తుంది. ఇప్పుడు తాజా మార్పులతో అర్హులకు సంతృప్తికరంగా పెన్షన్ తీసుకునేలా ఏర్పాట్లు చేస్తుంది. Thank you for watching this video.